చాలామంది ఏంటంటే ఇలాగ మనం ఇప్పుడు ఉన్న కాలంలో చెప్పాలంటే కలలు ఎప్పుడు మంచి చేద్దాం, ఎదుటి వాళ్ళకి మంచి తప్ప చెడు ఆలోచించిన వాళ్ళకి సిగ్నల్స్ వస్తాయి. నిద్రపోగానే వాళ్ళకి మంచి కలలు వస్తుంటాయి, కొంతమందికి బ్యాడ్ డ్రీమ్స్ వస్తుంటాయి. అంటే వాళ్ళకి ఎవరన్నా బ్యాడ్ చేయాలంటే వాళ్ళకి తెలుస్తుంది, ఇవాళ నాకు ఎవరో వీళ్ళు బ్యాడ్ చేస్తున్నట్టున్నారు అనిపిస్తుంది, నాకు నాకు తెలుస్తుంది వాళ్ళు ఎవరో ఏదో చేస్తున్నారు నా గురించి అని. వాళ్ళు వెళ్ళి ఇక కాస్త పంతులు గారినో ఎవరినో గుడిలో వాళ్ళు ఇలా జరిగింది అంటే దానికి పరిహారం చెప్తారు, చేస్తారు, నివృత్తి అవుతుంది. కొంతమంది మంచి మంచి కలలు వస్తాయి, అమ్మ ఇది నీకు మంచి జరగబోతుంది, నీకు రాబోయే రోజులన్నీ నీకు బాగుంటాయి అని అర్థం, అందుకే నీకు ఈ కళ వచ్చింది అని చెప్తారు. సో ఇలా వచ్చినప్పుడు మనం దీన్ని మనం తీసుకోవచ్చు.
ఓకే.
సో మీరు అడగచ్చు కళలు ఏ టైంలో వస్తాయి, ఎలా ఉంటాయి అనేసి. కళలు ఎప్పుడు కూడా తెల్లవారుజామున వచ్చే కళలన్నీ కూడా మనకి మంచి ఫలితాలు ఇస్తాయి, అర్ధరాత్రి కళలో వచ్చేవన్నీ కూడా చెడు ఫలితాలు ఇస్తాయి. సో మన మనకి మం మంచి కళ వచ్చింది, అది లేవగానే మీరు చూసుకోండి టైము, అది మూడు నుంచి నాలుగు ఐదు ఆరు ప్రాంతాల్లో వచ్చాయనుకోండి, అది మంచి కళలు, శుభసూచకం. అర్ధరాత్రి ఒంటి గంట రెండు మధ్యలో వచ్చింది కళ, అది కాస్త ఇబ్బంది పెట్టే కళ, కొంచెం ఇబ్బంది పడుతుందని అర్థం. ఇలా మనం చూసుకోవాలన్నమాట.